పూర్తిస్థాయి బడ్జెట్పై ఏపీ ప్రభుత్వం కసరత్తు. సెప్టెంబర్లో పూర్తి బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశం. నేడు కాంగ్రెస్ శాసనసభాపక్ష సమావేశం. వరంగల్లో రైతు కృతజ్ఞత సభ ఏర్పాట్లపై చర్చ. నేడు సీఎం రేవంత్ రెడ్డి అభినందన సభ. ఏపీ తెలంగాణ క్షత్రియ సేవా సమితి ఆధ్వర్యంలో సభ. వరంగల్లో మంత్రి పొంగులేటి శ్రీనివాస్ పర్యటన. పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన. దేశవ్యాప్తంగా కొనసాగుతున్న వైద్యుల ఆందోళన. హత్యాచార దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్. ఏపీలో పలువురు ఐఏఎస్ల బదిలీలు. ఐఏఎస్లను బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ. పోడు సమస్యలు పరిష్కరించాలి. పండ్ల మొక్కలు పెంచి ఉపాధి కల్పించాలన్న సీతక్క. సుప్రీం తీర్పుకు విరుద్ధంగా మాక్ పోలింగ్. ఈవీఎంలపై ఈసీ ఆదేశాలను సవాల్ చేస్తూ బాలినేని పిటిషన్. విచారణలో దూకుడు పెంచిన కాళేశ్వరం కమిషన్. అఫిడవిట్ సమర్పించిన వారికి మరోసారి సమన్లు జారీ. హైదరాబాద్ సఫీల్గూడలో ఎక్సైజ్ పోలీసుల తనిఖీలు. 4 లక్షల విలువైన 100 విదేశీ మద్యం పట్టివేత, ఇద్దరు అరెస్ట్. ప్రముఖ గాయని పి సుశీలకు అస్వస్థత. చెన్నై అల్వర్పేటలోని కావేరీ హాస్పిటల్లో చికిత్స. తెలుగు రాష్ట్రాల్లో నేడు వర్ష సూచన. మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే ఛాన్స్. శ్రీశైలం జలాశయానికి కొనసాగుతున్న వరద. కుడి ఎడమ గట్టు జల విద్యుత్ కేంద్రాలలో కొనసాగుతున్న విద్యుత్ ఉత్పత్తి. సుంకేసుల జలాశయానికి స్వల్ప వరద ఉధృతి. 12 గేట్లు ఎత్తివేత. దిగువకు నీరు విడుదల. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకి పోటెత్తిన వరద. ఇన్ఫ్లో అవుట్ఫ్లో 66,329 క్యూసెక్కులు. ఆంధ్ర క్రికెట్ సంఘం అధ్యక్షుడిగా ఎంపీ కేశినేని చిన్ని. వచ్చే నెల 8న అధికారిక ప్రకటన. నేటి నుంచి ఇంద్రకీలాద్రిపై పవిత్రోత్సవాలు. 3 రోజుల పాటు జరగనున్న పవిత్రోత్సవాలు.
తిరుమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ. శ్రీవారి సర్వదర్శనానికి 24 గంటల సమయం.